హాయ్, హలో, నమస్తే అండి. మీకు మొన్నటి వీడియోలో చెప్పాను కదండి బనానా పీల్ ఎలా చేయాలో, ఈరోజు చూపిస్తున్నానండి. నేను 1 వీక్ క్రితం బనానా పీల్ని ఈ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టాను. చూస్తున్నారు కదండి, చాలా ఇలా బబుల్స్ లాగా వచ్చేసింది. అంటే మనం చేసుకున్న బనానా పీల్ ఆల్రెడీ ప్రిపేర్ అయిందని అర్థం, అంటే తయారైపోయింది. మనకి ఈ బనానాలో ఉండే పోషకాల వల్ల మనకి ప్లాంట్స్ చాలా బాగా పెరుగుతాయండి. ఏంటంటే మరి బనానా పీల్ నుంచి మనకి వచ్చే పోషకాలు ఏంటంటే మెగ్నీషియం, ఫాస్ఫరస్, కాల్షియం, పొటాషియం, ఇలా అన్ని పోషకాలు మనకి ఈ లిక్విడ్లో అందుతాయి. కాబట్టి ప్లాంట్స్ మంచి గ్రోతింగ్లో ఉండాలి అంటే ఇలాంటి హోమ్ మేడ్ ఫెర్టిలైజర్స్ చేసుకోవాలని నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను. మన మార్కెట్లో లిక్విడ్స్ ఫెర్టిలైజర్స్ మనం కొన్నా కూడా అవి ఎక్కువ ఖర్చుతో ఉంటాయి. ఇంట్లో చేసుకుంటే చాలా చేసుకోవచ్చు, అన్ని మొక్కలకి సరిపోయేంత చేసుకోవచ్చు అనేసి ఇదివరకు వీడియోలో చెప్పడం జరిగింది, చేశాను, చూపించాను కూడా. ఈరోజు మీకు బనానా పీల్ గురించి, పొటాటో పీల్ ఎలా చేసుకోవాలో చెప్తున్నాను. మనం బనానా పీల్ని తీసుకొని కంటైనర్లో 1 వీక్ ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలండి. అలానే పొటాటో పీల్ కూడా ఇలా స్టోర్ చేసి పెట్టుకుంది ఈ బాక్స్లో వేసాను. దీన్ని మళ్ళీ మనం స్ట్రైనర్తో ఫిల్టర్ చేసుకోవాలి. అందులో వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. దాదాపు మనం ఒక 10 జగ్స్ వాటర్ తీసుకున్నట్లయితే అందులో 1 జగ్ లిక్విడ్ని మనం యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకొని చేయడం వల్ల ఏంటంటే అన్ని ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు. చూస్తున్నారు కదండి, లాస్ట్ టైం నేను జస్ట్ 1 వీక్ క్రితమే ఇచ్చాను ఇక్కడ వాటర్, రైస్ వాటర్ ఇచ్చాను. చాలా చక్కగా వచ్చేసింది చూడండి. జస్ట్ 1 వీక్లోనే ప్లాంట్స్ అన్నీ పెరిగాయి, చాలా ఇంప్రూవ్ అయిందండి ప్లాంట్ కూడా. సో ఇవి ఏంటంటే టొమాటో అండ్ ఇంట్లో మిర్చి కూడా ఉంది. సో మనం ఇలాంటివి చేసుకోవడం వల్ల ఏంటంటే సరైన పోషకాలు ప్లాంట్స్కి అందుతాయి. కాబట్టి మనం అందరం కూడా ఫాలో అవుదాము. ఈ సమ్మర్ నుంచి ప్లాంట్స్ని ప్రొటెక్ట్ చేయడానికి మనమంతా కృషి చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఎలా చేయాలో. సో ఇలా స్టోర్ చేసుకున్న బనానా పీల్ వాటర్ని మనం వీటిని ఇలా కొంచెం స్మాష్ చేసేసుకోవాలి. చేసిన తర్వాత చక్కగా అనేయాలి, ఎందుకంటే ఇందులో పోషకాలన్నీ మనకి వాటర్లో యాడ్ అవ్వాలి. ఇలా చేసుకున్న దాన్ని మొత్తాన్ని మనం వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి విత్ స్ట్రైనర్తో. సో ఎందుకంటే ఇందులో ఉండే చిన్న చిన్న బనానా పీల్స్ కూడా రాకుండా ఓన్లీ లిక్విడ్ తీసుకుంటున్నాం కాబట్టి ఇలా వేసుకోవాలి. మనం డైరెక్ట్ బనానా పీల్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి కూడా ప్లాంట్స్కి వేసుకోవచ్చు. బట్ ఏంటంటే మళ్ళీ దానిపైన సాయిల్ని కూడా కప్పేసేయాలి. అప్పుడు మనకి ఎలాంటి చిన్న చిన్న చీడ పురుగు అట్లాంటివి రాకుండా ఉంటాయి, మిల్లీ బగ్స్ రాకుండా. సో అలా అయినా మట్టి కప్పేసైనా చేయాలి సాయిల్ పైన, లేదంటే ఇలా అయినా లిక్విడ్ని ఫిల్టర్ చేసుకోవాలి. చూస్తున్నారా ఎంత బాగా వచ్చేసిందో. ఆల్రెడీ ఇందులో నేను కొంచెం బెల్లం కూడా కలిపేసానండి. సో అందుకే కలర్ మంచి బ్రౌనిష్ వచ్చేసింది. చాలా ఎనర్జీ అండి. నేను ఇప్పటివరకు చెప్తున్న వాటిలలో మనం హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ని లిక్విడ్ని చేసుకున్న దాంట్లో బనానా పీల్లో ఉన్న పోషకాలు మిగతా వాటిలో పోలిస్తే చాలా ఎక్కువ. సో అన్నీ మనకి magnesium, phosphorus, potassium, so calcium అన్నీ కూడా ఇందులో ఉంటాయి. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఫెర్టిలైజర్ అండి. సో అందరూ ట్రై చేయండి. ఏదైనా మనం చేద్దామనుకుంటే సాధ్యమవుతుంది. సో ఏది చేద్దామైనా కూడా కొంచెం మనం స్ట్రెయిన్ తీసుకొని చేస్తే ప్లాంట్స్ని మనం ప్రొటెక్ట్ చేసిన వాళ్ళం అవుతాం. మరి ప్లాంట్స్ అంటే ఎంతో ఇష్టం కదా, సో వాటిని ప్రొటెక్ట్ చేసే రెస్పాన్సిబిలిటీ కూడా మనలో ఉండాలి. సో అందుకే ఇలాంటివి అందరూ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇది బనానాదండి. మళ్ళీ ఇందులో కూడా మనం ఈ ఆలు పీల్ కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ కూడా ఒకేసారి కలిపియచ్చు. సో మనం ఎక్కువ అన్నీ ఒకేసారి స్టోర్ చేసుకోవడం కూడా ఇంట్లో లేడీస్కి ఎన్నో పనులు ఉంటాయి కాబట్టి మనం ఏదైతే ఎక్కువగా యూజ్ చేస్తామో దాన్ని మనం స్టోర్ చేసుకోవాలి. సో పొటాటో కర్రీ వండినప్పుడు ఇలా పొటాటో పీల్ని మనం అది చేసుకోవాలి. చూడండి ఎంత చిక్కగా వచ్చేసిందో. ఇంకా పొటాటో పీల్లో ఉండే ఇంపార్టెన్స్ పోషకాలు ఏంటంటే ఇందులో జింక్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, పొటాషియం ఉంటుందండి. ఇవి మోస్ట్ అండి ఇందులో ఉండేటివి మనకి చాలా మంచివి అండి. సో పొటాటో కర్రీ తింటే ఎంత మంచిదో దాని నుంచి వచ్చే పీల్లో కూడా మనకి జింక్, ఐరన్, పొటాషియం ఇవన్నీ కూడా పోషకాలు అందుతాయి. సో నేను దీన్ని కూడా 1 వీక్ స్టోర్ చేసి పెట్టానండి. ఆలు కర్రీ వండినప్పుడు ఈ పీల్ని నేను చక్కగా కంటైనర్లో పెట్టి పెట్టాను. కంప్లీట్ మనం బాక్స్కి క్యాప్ పెట్టేసేస్తే, అంటే లిడ్ పెట్టేసేస్తే కొంచెం స్మెల్ వేరేలా ఉంటుంది. కాబట్టి మంచి క్లాత్నైనా కప్పేయచ్చు, లేదా కొంచెం లూజ్గా అయినా పెట్టాలి. మొత్తానికైతే మనం క్యాప్ అనేది లైట్గా లూజ్గా అయినా పెట్టాలి అండి, ఎందుకంటే దోమలు అలాంటివి రాకుండా. చూస్తున్నారు కదా, కొంచెం మనం హార్డ్ వర్క్ చేస్తే ఒక 5-10 మినిట్స్ మనం టైం కేటాయిస్తే మొక్కలకి ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ లిక్విడ్ని మనం అందించినట్లయితే ప్లాంట్స్కి ఇది ఒక బూస్ట్ అని మనం చెప్పొచ్చు. సో ఈ సమ్మర్లో ఇలాంటివి మనం ప్లాంట్స్కి ఇచ్చుకోవాలని ఈ వీడియో చేశానండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో thank you అండి. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇవి ఎగ్షెల్స్ అండి. సో ఇలా మనం ఎగ్షెల్స్ని కొంతవరకు కలెక్ట్ చేసుకొని, అంటే మనం కర్రీ చేసినప్పుడు కానీ ఆమ్లెట్ వేసినప్పుడు కానీ ఈ ఎగ్షెల్స్ని పక్కన పెట్టేసేసుకొని దీని నుంచి కూడా మనం ప్లాంట్స్కి ఒక ఫెర్టిలైజర్ని తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా అది ఎలా చేసుకోవాలి అని అంటే ఇలా వేస్తూ ఉంటాం మనం ప్లాంట్స్కి. ముఖ్యంగా రోజ్ ప్లాంట్కి ఇవి ఎక్కువగా ఇస్తాం ఇంపార్టెన్స్. ఎందుకంటే ఎక్కువగా పూలు ఇచ్చే వాటికి ఇస్తే బాగుంటుంది, రోజ్కి ఎక్కువ బాగుంటుంది అనేసి ఇస్తామండి. ఎందుకంటే కాల్షియం ఎక్కువ అవసరం వాటికి. బట్ ఏంటంటే కొంతమంది సెంటిమెంట్గా దేవుడు పెట్టే ఫ్లవర్స్కి ఇవ్వకుండా వేరే వాటికి ఇద్దామని ఇస్తారు. సో అలా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా ఏదో ఒక లిక్విడ్ని మనం ప్లాంట్స్కి ఇచ్చినట్లయితే పూలు, పూత, కాపు అనేవి చక్కగా వస్తాయి. కాయలు కాసే చెట్లకి ఇవి ఇచ్చినా లేదా పూలు పూసే చెట్లకి ఇచ్చేసినా కూడా మంచి రెస్పాన్సిబిలిటీతో చేస్తే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. సో కొంచెం మనం ఎక్కువ టైం స్పెండ్ చేస్తే మన ప్లాంట్స్ చాలా బాగా పెరుగుతాయి. ఇదేంటంటే ఎగ్షెల్స్ని మనం ఇలా డైరెక్ట్ ప్లాంట్స్కి వేయొచ్చు, లేదా వీటిని డ్రై చేసి అంటే ఎండలో పెట్టేసేసి చాలా డ్రై అయిన తర్వాత ఇలా దీన్ని మనం మిక్సీలో వేసి డ్రై మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్సీలో పట్టిన తర్వాత మనకి పౌడర్ అనేది అవుతుంది, ఇంకా ఎండాలి. ఆ పౌడర్ని కూడా మనం ప్లాంట్స్కి ఇవ్వడం వల్ల ఇందులో నుంచి కాల్షియం పోషకాలు మనకి ఎక్కువగా ప్లాంట్స్కి అందుతాయండి. డైరెక్ట్గా ఇవ్వడం దానికంటే వాటిని గ్రైండ్ చేసి ఎండలో పెట్టి గ్రైండ్ చేసి ఇస్తే పౌడర్ వేసి వాటర్లో పౌడర్ వేసి కూడా మనం ప్లాంట్స్కి స్ప్రే లాగా వేయొచ్చు. ఇలా కూడా వేయొచ్చు. ఇలా వేయడం వల్ల చీమలు కానీ ఇలా కొంచెం ఏదన్నా మనకి ఇన్సెక్ట్స్ లాంటివి ఇందులో ఫామ్ అయితే కూడా ఏమవుతాయో అన్న టెన్షన్ లేకుండా వీటిని ఎండలో పెట్టి గ్రైండ్ చేసి పౌడర్ ఇస్తే ఎలాంటి టెన్షన్ కూడా ఉండదు. ఇంకా వాటర్లో కలిపి కూడా మనం స్ప్రే చేస్తే మిల్లీ బగ్స్ లాంటివి కూడా పోతాయి. అండ్ కాల్షియం కూడా వాటర్ రూపంలో మనకి ఎక్కువగా ప్లాంట్స్కి అందుతుందండి. సో ఇది నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు చూపిస్తాను ఈ పౌడర్ని ఎంత క్వాంటిటీ తీసుకోవాలని. అలాగానే అలోవెరా ఉంటుంది కదండి, అలోవెరాలో ఈ ఎగ్ షెల్స్ బదులు మనం డైరెక్ట్ ఎగ్ని కూడా గ్రైండ్లో వేసేసుకొని అలోవెరా ప్లస్ ఎగ్ చేసినట్లయితే ఆ జ్యూస్ని కూడా అంటే ఆ లిక్విడ్ని కూడా ఫెర్టిలైజర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ రెండు వీడియోస్ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చింది కదండి. ఇందులో water and banana peel, potato peel add చేశాను నేను. జాగరి బెల్లం కూడా ఇందులో యాడ్ చేశానండి. సో ఇంకా దీనికి ఈ బాక్స్ ఉంది కదండి, ఈ కంటైనర్లో ఎంతైతే ఈ లిక్విడ్ ఉందో దీనికి నేను 1/3 తీసుకున్న చాలా మంచి లిక్విడ్ మనకి ప్లాంట్స్కి అందుతుంది. సో ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి, వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you.